Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో మనలో చాలామంది పిల్లల్లో మార్పు రావట్లేదు అని బాధపడుతుంటారండి. పేరెంట్స్ పేరెంట్స్గా ఉన్న వాళ్ళైతే పిల్లల కోసం బాధపడుతుంటారు. సో మనలో కూడా చాలామంది మనకు ఎందుకు ఏం సక్సెస్ అవ్వట్లేదు, మనము మనకు వేరే ఆలోచనలు ఎందుకు రావట్లేదు అని మనం కూడా చాలా బాగా ఫీల్ అవుతుంటాము. పేరెంట్స్ పొజిషన్లో ఉన్న వాళ్ళు పిల్లల కోసం బాధపడుతుంటారు. సో మార్పు ఎందుకు రాదు అంటే ఒక చిన్న స్టోరీ అండి, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అయితే అనగనగా ఒక రాజు, ఒక అడవి అండి. ఆ అడవిలో ఒక రాజు ఉంటాడు. సో రాజు సైనికులు వేసుకొని వెళ్తాడండి అడవికి. వెళ్ళినప్పుడు తిరుగుతూ తిరుగుతూ తను మళ్ళీ వచ్చే సమయానికి ఒక అందమైన పక్షి, బ్రహ్మాండమైన పక్షి దాని రాజుకు కనిపిస్తుందండి. సో రాజుకు ఆ పక్షి కనిపించగానే తన మనసులో ఒక మంచి ఆలోచన వస్తుంది. ఈ పక్షిని తీసుకెళ్ళి మా ఇంటి ముందు ఉన్న చెట్టుపై కూర్చుండబెట్టుకుంటే ఎంత బాగా అది తిరుగుతూ ఉంటే నాకు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, నా కళ్ళకు ఎంత కనువిందు చే నాకు ఎంత కనువిందు చేస్తుంది అది అని ఒక మంచి ఉద్దేశంతో ఆ పక్షిని తీసుకొచ్చి తన కిటికీ వెనుక ఉన్న చెట్టుపై కూర్చుండబెడతాడండి రాజు. కూర్చుండబెట్టి రోజు తలుపులు తెరుస్తూ ఆ పక్షి వైపు కిటికీలు ఆ రోజు తల్ కిటికీ తలుపులు తెరుస్తూ ఆ పక్షి వైపు చూస్తుంటాడు. కానీ ఆ పక్షి ఈ రాజు ఏ చెట్టుపై ఏ కొమ్మపై కూర్చుండబెట్టాడో అది అక్కడే కూర్చుంటుంది. సో అప్పుడు రాజు తన సైనికులకు చెప్తాడు, సో ఆ పక్షికి ఏమేమి కావాలో ప్లీజ్ తీసుకొచ్చి పెట్టండి, ఆ మంచి ఫుడ్, మంచి చాలా బ్రహ్మాండమైన ఫుడ్ దానికి పెట్టండి అని ఆజ్ఞాపిస్తాడు. సో సైనికులు వెళ్ళి ఆ పక్షికి ఓ కాజు కాజు పప్పులు, బాదం పాస్తానో పీస్తానో అన్నీ పిస్తా పప్పులు అవన్నీ చాలా అందంగా తీసుకెళ్ళి దాన్ని ఒక మంచి చెట్టు పైన అలాగే కూర్చున్న దాన్ని అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. ఫుడ్డు ఇచ్చేస్తుంటే అది తింటూ ఉంటుంది, తింటూ ఉంటుంది. ఇంకా రాజు మర్నాడు మళ్ళీ రాజు ఉదయం లేవగానే కిటికీ దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ తలుపులు తెరుస్తాడు, మళ్ళీ ఆ పక్షి వైపు అలాగే చూస్తాడు. చూస్తే పక్షి ఉంటుంది, చెట్టు ఉంటుంది, కానీ అది మళ్ళీ ఎగరదు. సో రాజుకు చాలా కోపం కూడా వస్తుంది, దిగులు చెందుతాడు, బాధపడతాడు. ఏంటి ఇలా, నేను ఎంత మంచి ఫుడ్ ఇస్తున్నాను, నేను అన్ని రకాలుగా దాన్ని అవసరాలు తీరుస్తున్నాను, నేను ఏ ఉద్దేశంతో అయితే నేను ఈ పక్షిని ఇక్కడ ఇంటికి ముందు తెచ్చుకొని చెట్టు పైన కూర్చుండబెట్టానో అది తిరగడం లేదు ఎందుకని దిగులు చెందుతూ మర్నాడే మార్నింగ్ అందరికీ చాటింపు వేస్తాడండి ఊర్లో. ఏంటంటే వైద్యులు ప్లీజ్ రావాలి, నా చెట్టు పైన కూర్చున్న పక్షికి ఒక ట్రీట్మెంట్ ఇవ్వండి. ట్రీట్మెంట్ ఇస్తే దానికి జలుబు చేసిందా, దానికి ఏమైనా రోగం వచ్చిందా, మరి ఎందుకు లేవట్లేదు అది, దాని కాలు విరిగిందా ఏంటో ప్లీజ్ చూడమని చెప్తాడండి. చెప్తే వైద్యులు అందరూ వస్తారు. సో ఏ వైద్యులు, చాలామంది వైద్యులు వచ్చి వారికి తగ్గట్టు ఆ పక్షికి ట్రీట్మెంట్ ఇస్తూ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇచ్చి రాజుకి తనకి ఏం కాలేదు, సో అది రేపు ఎల్లుండి నుంచి ఎగురుతుంటుంది రాజుగారు అని వెళ్ళిపోతారు. సో ఆ తర్వాత ఏం చేస్తాడంటే మళ్ళీ కిటికీ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి కిటికీ తలుపులు తీసి మళ్ళీ చూస్తాడు. చూస్తే ఆ పక్షి అదే చెట్టుపై అదే కొమ్మపై అక్కడే కూర్చొని ఉంటుంది. అస్సలే లేవదండి, అక్కడ నుంచి ఎగరనే ఎగరదు. చీఫ్ ఫైనల్గా రాజు ఏం చేస్తాడంటే ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. అదే చాటింపు దండోరా చేస్తాడు. ఏమనంటే, ఈ పక్షి నా చెట్టు పైన ఉన్న పక్షి ఎగిరేటట్టు ఎవరైనా చేస్తే వారికి ఒక వంద వరహాలు ఇస్తాను, వంద వరహాలు ఇస్తానని చాటింపు వేస్తాడు. సో అప్పుడు ఏం చేస్తాడంటే ఇప్పుడు చాలామంది వచ్చి రకరకాల వైద్యాలు చేపి వైద్యాలు చేశారు, ట్రీట్మెంట్లు ఇచ్చాడు, అయినా ఎగరలేదు కదా. సో అప్పుడు అలా చాటింపు వేసిన తర్వాత ఒక రైతు వస్తాడండి. ఒక రైతు ఒక రైతు వచ్చి ఏం చేస్తాడంటే, రాజుగారు మీ మీ పక్షికి నేను ట్రీట్మెంట్ ఇస్తాను, సో అది ఎగురుతుంది అని చెప్తాడు. సో ఇంతమంది వైద్యులు చేయండి, నువ్వు ఒక రైతువి, నీకు ఏం అనుభవం ఉందని చెప్తావా చేస్తావు అంటే, నేను చేస్తాను మీరు చూడండి రాజుగారు అని చెప్తాడు. సరే నువ్వు ఏదైనా చెయ్యి కానీ నా పక్షి ఎగిరేటట్టు చెయ్యు అని చెప్తాడు. సో అప్పుడు రైతు ఏం చేస్తాడంటే, మీ దగ్గర ఏదైనా కత్తి కానీ ఒక గొడ్డలి కానీ ఉందా అని అడుగుతాడు. సో అప్పుడు రాజు భయపడతాడు. ఏంటి నేను రాజు నా పక్షిని ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పాను కదా, మరి నువ్వు గొడ్డలి కత్తి అడుగుతున్నావు, దాన్ని చంపేస్తావా అని. లేదు లేదు, నేను నీ పక్షిని చంపేయను, కేవలం అది అది అలా ఎందుకు కూర్చుందో మీకు చూపిస్తాను అని ట్రీట్మెంట్ ఇస్తాను అని అంటాడు. సరే అప్పుడు రాజుగారు ఆజ్ఞాపిస్తే ఆ గొడ్డలి ఇస్తారు సైనికులు. ఆ గొడ్డలి తీసుకెళ్తాడు. అప్పుడు ఆ రైతు ఆ గొడ్డలిని తీసుకెళ్ళి ఏ ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. పక్షి కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పక్షి ఏ కొమ్మపై కూర్చుందో ఆ కొమ్మను చూసి నరికేస్తాడు, నరికి వేస్తాడు. అప్పుడు ఆ పక్షి కూర్చున్న కొమ్మను నరకగానే తుర్రుమని ఆ పక్షి బ్రహ్మాండంగా ఎగిరి తిరుగుతూ ఉంటుంది. రాజు రాజు ఆశ్చర్యపోతాడు, ఇంతమంది వైద్యులు చేయని దానికి ఈయన తను ఏం చేశాడని. అలా ఎగురుతూ ఉంటుంటే తను ఏ ఉద్దేశంతో అయితే తెచ్చుకున్నాడో ఆ పక్షిని, తన కల నెరవేరిందని ఆ వంద వరహాలు ఇస్తాడు. ఏం చేసావు అని తనని అడుగుతాడు. సో ఏం చేస్తాడంటే ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకుంది ఏంటంటే, ఆ రైతు ఏం చెప్తాడంటే దానికి కారణం ఏం లేదు రాజుగారు, అది ఆనందంగా కంఫర్ట్ జోన్లో ఉంది. అంటే పక్షి కంఫర్ట్ జోన్లో ఉంది. ఎప్పుడైతే మనిషి కానీ పిల్లాడు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కంఫర్ట్ జోన్లో ఉన్నారు అని అంటే వాళ్ళు ఎలాంటి మార్పును కోరుకోరు అన్నట్టు కోరుకోరు. ఆ పక్షి కూడా ఎలాంటి మార్పును కోరుకోవడం లేదు. తనకు నచ్చింది తన ముందు వచ్చేస్తుంది, తను అనుకున్నది తన ముందు వచ్చేస్తుంది కాబట్టి తను ఎగరడానికి ప్రయత్నించలేదు అంతే అని చెప్తాడు. సో దీనివల్ల మనం నేర్చుకుంది ఏంటంటే, ఎప్పుడైతే మనం కంఫర్ట్ జోన్లో ఉంటున్నామో, అదే ఎప్పుడైతే కంఫర్ట్ జోన్లు తీసేసామో అప్పుడు పిల్లలు వాళ్ళు కూడా పక్షులు ఎలా ఎగురుతాయో పిల్లలు కూడా అలాగే అభివృద్ధి వైపు అలాగే ఎగురుతారు. మనం కూడా కంఫర్ట్ జోన్లో ఉన్నామంటే ఈరోజే తెలుసుకోవాలి, నిజంగా మనం వేరే వాళ్ళు పెట్టేది తింటున్నామా, వేరే వాళ్ళ పై డిపెండ్ ఉంటున్నామా? మనం కంఫర్ట్ జోన్లో ఉంటున్నామా? మనం వేరే వాళ్ళని కంఫర్ట్గా చేస్తున్నామా? సో ఇది తెలుసుకోవాలండి తప్పకుండా. మనం ఈ పొజిషన్లో ఉంటే మనం తెలుసుకోవాలి, పేరెంట్గా ఉంటే పేరెంట్గా కూడా తెలుసుకోవాలి. మన పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఇస్తే అందరు కంఫర్ట్ జోన్లో తయారవుతారు. అందరు కంఫర్ట్ జోన్లో ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు మార్పును కోరుకోరు, వాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయండి. సో అందుకే పిల్లలకు ఏది కావాలో ఎంత కావాలో అంతే ఇవ్వాలి. అంతకంటే ఎక్కువ ఇస్తే అది అతి గారాబం అయిపోతుందండి. సో అందుకే వాళ్ళ జీవితాలు నాశనం చేసిన వాళ్ళు మనమే అవుతాము. సో ఎంత ఇవ్వాలో అంతే ఇద్దాము. మనం కంఫర్ట్ జోన్లో ఉండొద్దు, మన పిల్లల్ని కూడా కంఫర్ట్ జోన్లో ఉంచొద్దండి. మనం వేరే వాళ్ళని, మన పెద్దవాళ్ళని మనం కంఫర్ట్ జోన్లో ఉంచాలి. మన పెద్దవాళ్ళని, మన పేరెంట్స్ని మనం కంఫర్ట్ జోన్లో ఉంచాలి. మన కోసం వాళ్ళు ఎన్నో చేశారు కదా. సో మనం కంఫర్ట్ జోన్లో వాళ్ళని ఉంచాలి తప్ప అప్పుడు లేదు. మనలో మార్పు రావాలంటే మనం కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి వెళ్ళాలి, అంతే. మనకు బయటికి వెళ్ళాలి, ఇదొక్కటే. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching. Bye, take care.